ఒక్కడు, ఒకే ఒక్కడు. ఒక్కడు ఏమి చేయగలడు? ఒక్కడు ఎంతమందిని కలపగలడు? ఒక్కడు ఎంతవరకు పోరాడగలడు? ఒక్కడు ఎంతమందిని ఎదుర్కోగలడని అందరూ అంటే ఒక్కడే వచ్చి పార్టీ పెట్టాడు. ఒక్కడే ఎన్నికలలో ఓటమి అంచున ఉన్న తెలుగుదేశం నాయకులను గెలిపించాడు. ఒక్కడిగా ఉన్న పార్టీ తరపున పార్లమెంటులో అడుగుపెట్టాడు. ఒక్కడై సమస్యలపై పోరాటం మొదలుపెట్టాడు. ఒక్కడు కూడా పట్టించుకోని ఉద్దానానికి ఊపిరి పోసేందుకు ముందుకు నడిచాడు. ప్రక్కడే నేతన్నల కలను పరిరక్షించేందుకు, వారి కలలు నిజం చేసేందుకు నేతబట్టుకు ప్రచారకర్త అయ్యాడు. రాజధాని రైతుల భూముల ముందు కాపలాదారుగా నిలబడ్డాడు. ఆ ఒక్కడే విద్యార్థుల జీవితాలు నాశనమైపోతుంటే వారికి బాసటగా నిలిచి వారి చదువులకు భద్రత కల్పించాడు. ఏ ఒక్కరూ పట్టించుకోని అనకాపల్లి షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వ మెడలు వంచి 6 నెలల్లో తెరిపించాడు. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ సంస్థను నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నించే వారిని అడ్డుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి అధిక నిధులు రాబట్టాడు. చాలీ చాలని జీతాలతో జీవితాలను నెట్టుకొస్తున్న అంగన్వాడీ టీచర్లు, హోంగార్డుల జీతాలు పెంచేలా చేశాడు. అధికార ప్రతిపక్షాలు కుమ్మక్కై వేలాది ఎకరాల బాక్సైట్ దోచేస్తూ గిరిజనుల జీవితాలను చిదిమేస్తుంటే జర్నలిస్టుగా మారి జరుగుతున్న దోపిడీని కళ్లకు కట్టినట్లుగా ప్రపంచానికి చూపించాడు. తుఫాన్ తాకిడికి చీకట్లో మగ్గుతున్న శ్రీకాకుళం జిల్లా చీకట్లను తొలగించే వెలుగు కిరణంలా ముందుకొచ్చాడు.
25 ఏళ్ళ బియ్యం వద్దు, మాకు 25 ఏళ్ళ ఫ్యూచర్ కావాలి. ఇప్పుడు 25 ఏళ్ళు మేము వెనక్కి వెళ్ళి ఉన్నాం.
మీకు 25 కేజీల బియ్యం ఇవ్వడానికి నేను జనసేన పార్టీ పెట్టలా, 25 సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వడానికి నేను జనసేన పార్టీ పెట్టాను.
నాయకుల చేతగానితనంతో కార్పొరేటర్లు దోచుకెళ్తున్న గోదావరి సహజ వాయువు వనరులపై మన హక్కులకై నినదించాడు.
ముఖేష్ అంబానీ
ఇన్నాళ్ళు అందరూ ఒక్కడు ఒక్కడు అని అపహాస్యం చేసిన వారంతా ఇప్పుడు ఆ ఒక్కడు మాత్రమే మన బ్రతుకులను మార్చగలడు అని, ఈ ఒక్కడు మాత్రమే మన భావి తరాలను ముందుండి నడిపించగలడు అని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. మన హక్కులను పరిరక్షించగల ధైర్యం ఉన్న నాయకుడి కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు ఒక ఆశాకిరణంలా ఉదయించాడు. కులమత ప్రాంతీయ విద్వేషాలతో అడుగంటిపోయిన రాజకీయ విలువలకు ఇతడు మాత్రమే ప్రాణం పోయగలడు అనే స్థాయికి చేరుకున్నాడు. ఎన్నో దశాబ్దాలుగా దోపిడీలలో కూరుకుపోయిన రాజకీయ వ్యవస్థతో విసుగు చెందిన సామాన్యులకు ఇతడు ఇప్పుడు నీతి నిజాయితీలే ఆయుధంగా రాజకీయ వ్యవస్థ మార్పుకై పోరాడేందుకు సిద్ధమై యుద్ధ శంఖారావం పూరించారు.
పోరాడితే పోయేదేవి లేవురా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. రా రా.